హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చాలా రోజుల నుంచి నేను నా సబ్స్క్రైబర్స్కి నా మనసులోని భావాలు చెప్పాలనుకొని ట్రై చేస్తున్నాను, కానీ కుదరలేదు. ఈరోజైతే ఫైనల్లీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో లైక్ చేసి కమెంట్ చేయండి. అందరి జీవితాలలో ఎన్నో ఎదురు దెబ్బలు తినే ఉంటారు. నా జీవితంలో కూడా యాజ్ టీజ్గా అలాగే జరిగింది. కొందరి మనుషుల నుంచి నేను నేర్చుకున్న గుణపాఠాలు ఎన్నో మరెన్నో, అవన్నీ నేను గుర్తు చేసుకొని నాకంటూ నా స్వభావాన్ని నా సబ్స్క్రైబర్స్కి నా మాటల్లో చెప్పాలనుకుంటున్నాను. మనుషులలో మార్పు అనేది చాలా సులభం అండి, తెలుసా? ఎలా మారాలనేది వివేకం చెబుతుంది, ఎప్పుడు మారాలా అనేది వాళ్ళ అనుభవం చెప్తుంది, అసలు ఎందుకు మారాలా అనేది వాళ్ళ అవసరం చెప్తుంది. నిజమే కదండి? ప్రేమ అంటే కేవలం పలకడం కాదు, అది మనసును పంచుకోవడం, ప్రతి అడుగులో తోడుగా ఉండటం. నాకు తెలిసిన ప్రేమ అయితే ఇదేనండి. మంచితనం మరీ ఎక్కువైతే మన వాళ్ళు కూడా మనకు శత్రువులుగా మారిపోయే అవకాశం ఉంటుంది. అవునంటారా కాదంటారా చెప్పండి? జీవితం మనం అనుకున్నంత సులభమైతే కాదు. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎన్ ఏం తప్పు చేయకపోయినా, ఒక్కొక్కసారి ఏం తప్పు చేయకపోయినానండి నింద మోయాల్సి వస్తుంది, శిక్షను అనుభవించాల్సిగా తప్పదు. అందరూ మన వాళ్ళే, పరాయి వాళ్ళైతే ఎవరు లేరు. కానీ మన అనుకున్న వాళ్ళే మన నిందలు వేసేవాళ్ళే. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు కాదండి, మన జేబులో రూపాయి కూడా లేనప్పుడు చూడండి మన వాళ్ళెవరు, వాళ్ళ స్వభావాలేంటో స్వభావాలేంటో. మనం లోకు మనల్ని లోకువ చేసి మాట్లాడే వారికి సమాధానం చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుందండి. అప్పుడు ఎవరిని కూడా వదలకూడదు. సమయం మనకు సహకరించదని లేదంటే అప్పుడు మనం సైలెంట్గా ఉండడమే మంచిది. ఎందుకంటే నువ్వు అనుకున్నది సాధించే వరకు ఎవరితో కూడా వాదించకూడదు. సైలెంట్గా ఉండడమే మంచిది. అనుకున్న రోజు సాధించిన రోజు మాత్రమే మనం వాళ్ళకి మాటలతో సమాధానం చెప్పాలి. పరిస్థితులు ఎంత దరిద్రంగా ఉన్నా ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపకూడదు. అవునంటారా కాదంటారా? వాట్సాప్లో చెత్త మెసేజ్లు పెట్టే వాళ్ళకి నా విన్నపం ఒకటేనండి.
వాళ్ళ మనసులో ఇది నువ్వు అని ఏలెత్తి చూపిస్తారు కదా స్టేటస్లు
వాట్సాప్లో అయినా నిజ జీవితంలో అయినా అందరూ చేసేది పెట్టి, వాళ్ళ కోసం మాత్రం నా మనసులోని భావాలు మీతో పంచుకుంటున్నానండి. తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దు. చెత్త మెసేజ్లు పెట్టే వాళ్ళకు మాత్రమే వాట్సాప్లో అయినా, స్టేటస్లో అయినా, నిజ జీవితంలో అయినా నేను ఒక్కటే చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. వాట్సాప్లో చెత్త స్టేటస్లు పెట్టేవారికి ఈ మెసేజ్. వాట్సాప్లో అయినా నిజ జీవితంలో అయినా అందరూ చూసేది కేవలం నీ స్టేటస్ మాత్రమే. నిజమైన జీవితం సక్సెస్ ఎప్పుడంటే నీ సంతకం ఆటోగ్రాఫ్గా మారినప్పుడు, అది ఆ టైంలో నీ యొక్క స్టేటస్ అనేది ఏంటో అందరికీ తెలిసొస్తుంది. అవునంటారా కాదంటారా? మన సక్సెస్ అనేది మన స్టేటస్లోనే అర్థమవుతుందండి చూసే ప్రతి ఒక్కరికి. ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనలు జాగ్రత్తగా ఉండాలి. నలుగురిలో ఉన్నప్పుడు మన మాటలు జాగ్రత్తగా ఉండాలి. మనం రాసుకునే కథలు ఎన్నో మరెన్నో, కాలం రాసే కథలు గెలుస్తాయి. నిజమంటారా కాదంటారా? కాలం అనేది మన చేతుల్లో ఎప్పటికీ లేదు. మన తార మన తలరాతలో మాత్రం కనిపిస్తుంది. దానికి మార్చే శక్తి ఈ కాలానికి మాత్రం లేదు. అవునంటారా కాదంటారా? మనం నచ్చినప్పుడు కనిపించని లోపాలు అదేంటో మనం నచ్చనప్పుడు మన ఎదుటి వ్యక్తికి మనం చేసే పనులు అవి పాపాలుగా కనిపిస్తాయి. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? మాయ మాటలకు ఉన్న విలువ మంచి మాటకి లేవే ఈ రోజులలో. చెడునే నమ్మేవారు ఎంతోమంది, మంచిని ద్వేషించేవారు ఇంకో ఎంతోమంది. అవునంటారా కాదంటారా? మంచికి చెడు తేడా లేని విచక్షణంగా ప్రవర్తించే ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే సలహా ఒకటే. మన ఇంట్లో కూడా మన కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళని కొంచెం గుర్తు చేసుకోండి తప్పు చేసేటప్పుడు, తప్పుడు పనులు చేసేటప్పుడు. మన జీవితంలో పరిచయమైన ప్రతి వారికి రుణపడి ఉండాలి. అవునంటారా కాదంటారా? నా జీవితంలో పరిచయమైన ప్రతి వారికి రుణపడి ఉంటానండి. ఎందుకంటే కొంతమంది ఎలా బ్రతకాలో చూపించారు, మరికొందరు ఎలా బ్రతకూడదో ఈ సమాజంలో నేర్పించారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నన్ను ఇంతగా ఆదరించి అభి ప్రేమ అభిమానాలతో ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి అండి చాలా చాలా ధన్యవాదాలు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందు ఇలా కూర్చొని ఒక వీడియోలో నా మనసులోని భావాలు పంచుకున్నందుకు. చూసే ప్రతి వారి జీవితం అందంగా కనిపిస్తుంది అని అనుకుంటారు, కానీ ఆ జీవితం వెనుక ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు ఉంటాయి. మీరు అనుకున్నట్టుగా ఎవరి జీవితం అందంగా అయితే ఉండదు. ఎన్నో కష్టాలు అనుభవించి స్ట్రగుల్ అయి తనకంటూ ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకుని ఉంటారు. అవి అనుభవించే ఆస్తి అంతస్తులే చూస్తారు, కానీ దాని వెనుక పడ్డ కష్టాలు ఎవ్వరికీ తెలియవు.
జీవితంలో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో మన దగ్గర ఒక్క రూపాయి లేనప్పుడే తెలుస్తుంది మన వాళ్ళెవరు పరాయి వాళ్ళెవరు.
అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని అంటారు కదా, మన బంధువులు కూడా అంతేనండి. డబ్బున్నప్పుడు ఒక మాట, డబ్బు లేనప్పుడు ఒక మాట, డబ్బు ఇచ్చే వ్యక్తి ఉన్నప్పుడు ఒక మాట, డబ్బు లేనప్పుడు ఆ మనిషి లేనప్పుడు ఆ మనిషికి ఉన్న విలువ కూడా లేకుండా చేస్తారండి. నాకు తెలిసినంత వరకు డబ్బును కాదు ప్రేమించేది, మనిషి యొక్క స్వభావాన్ని, మనిషి మనసును చూసి నడుచుకోవాలి. డబ్బు ఏంటో ఏముందండి డబ్బులో అంతగా, అన్నీ చిత్తు కాగా చిత్తు కాగితాలే తప్ప నాకు తెలిసినంత వరకు అవన్నీ మనం సృష్టి సృష్టించ సృష్టించుకున్నవే మన అవసరాల కోసం. కానీ ప్రేమ అనుబంధాలు అనేవి శాశ్వతం అండి. అదొక్కటి మన వాళ్ళు గుర్తుపెట్టుకుంటే చాలు. నేను ఎవరిని కించపరచడానికైతే చెప్పడం లేదు. నేను ఎదుర్కొన్న బాధల్ని, అలాగే నాలో ఉన్న స్వభావాలని, భావాలని మాత్రమే నేను చెప్తున్నాను. అందరూ ఎవరి లైఫ్లలో వాళ్ళు అనుభవించే ఉంటారు, కానీ కొందరు చెప్పొచ్చు, కొందరు చెప్పకపోవచ్చు. నేను ఏదైనా సరే స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను. నా మనసులోని భావాలు ఈరోజు నా సబ్స్క్రైబర్స్తో పంచుకోవాలనుకున్నాను, పంచుకుంటాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీరు ఎంతమంది ఇలాంటి వాళ్ళని ఫేస్ చేశారు, ఎంతమందిని ఇలాంటి డబ్బున్న మనుషుల్ని డబ్బు కోసం చుట్టరికాలు కలుపుకునే వాళ్ళని, డబ్బు కోసమే మెయిన్ ఇంపార్టెన్స్ ఇచ్చేవారని, కష్టాలను నెట్టేసి సుఖాలను అనుభవించేవారని ఎంతమంది మీ లైఫ్లో చూసారో ఒక చిన్న కామెంట్ ద్వారా మీ యొక్క లైక్ని అందించండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం మన ఛానల్లోకి విజిట్ చేసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe to my channel please support చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అండ్ లాస్ట్ వరకు నచ్చినట్లయితే ఈ మెసేజ్ ఎంతో కొంత హ్యాపీనిస్తుంది. అండ్ మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారేమో తెలియదు, అందరి లైఫ్లో ఉంటారు. అండ్ కొందరి లైఫ్లో మాత్రమే మన అనుకున్న వాళ్ళు శత్రువులుగా ఉండిపోతారు లాస్ట్ వరకు. దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.